ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన ఛానల్ నుండి విద్యా విజ్ఞానంతో పాటు మహనీయుల జీవిత చరిత్రలు, బాలలకు నీతి కథలు, life style videos, motivational speeches, ఇంకా కెరీర్ గైడెన్స్, జాబ్ నోటిఫికేషన్స్ ఇలాంటి ఎన్నో యూస్ఫుల్ వీడియోస్ డైలీ అప్లోడ్ అవుతున్నాయి. మరి మీరు ఈ వీడియోలు చూడాలనుకుంటే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతూ మరి ఈరోజు వీడియోలోకి వెళ్దాం. ఈరోజు సినీ నటి, మరి భారత అందాల రాశి, మాజీ ప్రపంచ సుందరి అయినటువంటి ఐశ్వర్యరాయ్ గారి గురించి ఆమె బయోగ్రఫీ ఈరోజు తెలుసుకుందాం. మరి వీడియోలోకి వెళ్ళబోయే ముందు మరొకసారి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, please subscribe my channel. Aishwarya Rai భారతీయ నటి. ఐశ్వర్యరాయ్ జననం 1 నవంబర్ 1973. ప్రముఖ భారతీయ నటి, మాజీ ప్రపంచ సుందరి. 1994వ సంవత్సరంలో విశ్వసుందరిగా ఎంపికయ్యారు ఆమె. ఆమె ఎన్నో సినిమాల్లోనూ యాడ్స్లోనూ నటించారు. ఫిలింఫేర్ పురస్కారాల నామినేషన్తో పాటు ఎన్నో పురస్కారాలు అందుకున్నారు ఐశ్వర్య. 2009లో భారత ప్రభుత్వం ఆమెను పద్మశ్రీ పురస్కారంతో గౌరవించింది. ప్రపంచంలోని అత్యంత అందమైన వారిలో ఒకరిగా ఐశ్వర్యను పేర్కొంటూ ఉంటారు. ఆమె బయోగ్రఫీ చూద్దాం. జననం 1973 నవంబర్ 1. ప్రస్తుత ఆమె వయసు 51 సంవత్సరాలు. జన్మించిన ప్రదేశం మంగళూరు, కర్ణాటక, భారతదేశం. జాతీయత భారతీయులు. విద్యా సంస్థ ముంబై విశ్వవిద్యాలయం. వృత్తి సినిమా నటి మరియు మోడల్. క్రియాశీల సంవత్సరాలు 1994 నుండి ప్రస్తుతం. బిరుదు 1994 మిస్ వరల్డ్. జీవిత భాగస్వామి అభిషేక్ బచ్చన్. పిల్లలు ఆరాధ్య బచ్చన్. పురస్కారాలు, సన్మానాలు ఎన్నో ఆమె అందుకున్నారు. సన్మానాల్లో ముఖ్యంగా పద్మశ్రీ 2009లో ఆమె అందుకున్నారు. ఆమె కాలేజీలో చదువుకునేటప్పటి నుంచే మోడలింగ్ చేసేవారు. కొన్ని టీవీ ప్రకటనల్లోనూ నటించిన ఆమె మిస్ ఇండియా పోటీల్లో రెండో స్థానాన్ని సంపాదించుకున్నారు. 1994లో మిస్ వరల్డ్ పోటీల్లో విజేత అయ్యి విశ్వసుందరిగా నిలిచారు. ఆ తర్వాత ఆమె సినిమాల్లో నటించడం మొదలుపెట్టారు. 1997లో తమిళ సినిమా ఇరువర్ అనగా ఇద్దరుతో తెరంగేట్రం చేశారు ఐశ్వర్య.
అదే సంవత్సరం హిందీలో ఔర్ ప్యార్ హో గయా సినిమాలో నటించారు. తమిళ్లో నటించిన జీన్స్ 1998 సినిమాతో మొదటి హిట్ అందుకున్నారు ఐశ్వర్య. హమ్ దిల్ they Chuke Sanam 1999, Devdas సినిమాల్లోని నటనకు గాను ఫిల్మ్ఫేర్ ఉత్తమ నటి పురస్కారాలు అందుకున్నారు. ఆమె నటించిన బెంగాలీ సినిమా చోఖెర్ బలి 2003, రెయిన్ కోట్ 2004, బ్రిటిష్ చిత్రం ప్రొవోక్డ్ 2006 సినిమాల్లోని నటనకు విమర్శకుల నుంచి ప్రశంసలు అందుకున్నారు. మొహబ్బతే 2000, ధూమ్ 2 2006, జోధా అక్బర్ 2008, ఎంథిరన్ 2010, అదే రోబో సినిమాలు ఆమె కెరీర్లోనే అతిపెద్ద హిట్స్గా నిలిచాయి. గుజారిష్ 2010 సినిమాలో నటనకు కూడా మంచి ప్రశంసలు లభించాయి. ఆ తర్వాత ఆమె సినిమాలకు దూరంగా ఉన్నారు. తిరిగి 2015లో జబ్బా సినిమాతో తిరిగి రెండో ఇన్నింగ్స్ మొదలుపెట్టారు. 2007లో ఐశ్వర్య ప్రముఖ బాలీవుడ్ నటుడు అభిషేక్ బచ్చన్ను వివాహం చేసుకున్నారు. వారికి ఒక్క పాప ఆరాధ్య. ఆమె ఎన్నో స్వచ్ఛంద సంస్థలకు ప్రచారం చేస్తారు. ఎయిడ్స్ గురించి ప్రచారం చేసే జాయింట్ యునైటెడ్ నేషన్స్ ప్రోగ్రామ్ UNAIDSకు ఆమె ప్రచారకర్తగా వ్యవహరిస్తున్నారు. కేన్స్ ఫిల్మ్ ఫెస్టివల్కు జ్యూరీ మెంబర్గా వ్యవహరించిన మొట్టమొదటి భారతీయ నటి ఐశ్వర్య. 2003లో ఫిల్మ్ ఫెస్టివల్కు ఆమె జ్యూరీ మెంబర్గా చేశారు. ఇక ఆమె తొలినాళ్ల జీవితం, మోడలింగ్ చూద్దాం. కర్ణాటకలోని మంగళూరులో తుళు మాతృభాషగా గల బంట్ కుటుంబంలో జన్మించారు ఐశ్వర్య. ఆమె తండ్రి కృష్ణరాజ్ సైన్యంలో పనిచేసేవారు. ఆమె తల్లి బృంద గృహిణి. ఆమె అన్నయ్య ఆదిత్య రాయ్ మర్చెంట్ నేవీలో ఇంజనీర్గా పనిచేస్తున్నారు. 2003లో ఆమె నటించిన దిల్ కా రిష్తా సినిమాకు ఆమె అన్నయ్య సహనిర్మాతగా వ్యవహరించగా, సహ రచయితగా ఆమె తల్లి పనిచేశారు. ఆమె చిన్నతనంలోనే వారి కుటుంబం ముంబైకు మారిపోయింది. అక్కడే ఆర్య విద్యా మందిర్ హై స్కూల్లో చదువుకున్నారు ఆమె. ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం జై హింద్ కళాశాలలోను, తరువాత మొత్తం మతుంగాలోని డిజూరు పరేల్ కళాశాలలోనూ చదువుకున్నారు ఐశ్వర్య. ఆమె HSC పరీక్షల్లో 90% మార్కులు సాధించారు. టీనేజ్లో ఉండగా 5 ఏళ్ల పాటు శాస్త్రీయ సంగీతం, నృత్యం నేర్చుకున్నారు. ఆమెకి ఇష్టమైన సబ్జెక్టు జువాలజీ కావడంతో డాక్టర్ అవ్వాలని అనుకునేవారట. ఆ తర్వాత ఆర్కిటెక్ట్ అవ్వాలని రచనా సంసద్ అకాడమీ రచనా సంసద్ అకాడమీ ఆఫ్ ఆర్కిటెక్చర్లో చేరారు. కానీ మోడలింగ్ వైపే మనసున్న ఆమె చదువు వదిలిపెట్టి అటువైపు ప్రయత్నాలు మొదలుపెట్టారు. 1991లో ఫోర్డ్ సంస్థ నిర్వహించిన అంతర్జాతీయ సూపర్ మోడల్ కాంటెస్ట్లో గెలిచిన ఐశ్వర్య గురించి ప్రఖ్యాత అమెరికన్ పత్రిక వోగ్లో వచ్చింది. 1993లో నటుడు అమీర్ ఖాన్, మహిమా చౌదరితో కలిసి ఆమె నటించిన పెప్సీ యాడ్ పెద్ద హిట్ అయింది. హాయ్ I am Sanjana అని ఆమె చెప్పే ఒక్క డైలాగ్ చాలా ప్రఖ్యాతి పొందింది. 1994 మిస్ ఇండియా పోటీల్లో సుస్మితా సేన్ మొదటి స్థానం పొందగా ఐశ్వర్య రెండో స్థానం సంపాదించుకున్నారు. అదే ఏడాది విశ్వసుందరిగా నిలిచారు ఐశ్వర్య. మిస్ వరల్డ్ టైటిల్తో పాటు Miss Catwalk, Miss Miraculous, Miss Photogenic, Miss Perfect Ten, Miss Popular title కూడా గెలుచుకున్నారు. ఆ తర్వాత సౌత్ ఆఫ్రికాలోని సన్ సిటీలో జరిగిన మిస్ యూనివర్స్ పోటీల్లో సుస్మిత గెలువగా ఐశ్వర్య రెండో స్థానం గెలుచుకున్నారు. అదే పోటీల్లో Miss Photogenic, Miss World Continental Queen of Beauty, Asia and Oceania టైటిల్స్ను కూడా సాధించారు ఆమె. ఈ పోటీలో గెలిచిన తర్వాత ఆమె మాట్లాడుతూ తాను ప్రపంచ శాంతిని కోరుకుంటానని తెలిపారు. ఆ తర్వాత సినిమాల్లో నటించేంత వరకు ఆమె మోడలింగ్ చేస్తూ వచ్చారు. ఇక ఆమె వ్యక్తిగత జీవితం ఎలా ఉందో చూద్దాం. 1999 నుంచి నటుడు సల్మాన్ ఖాన్తో డేటింగ్ చేస్తూ వచ్చిన ఐశ్వర్య ఎప్పుడూ వార్తల్లోనే ఉండేవారు. 2002లో వీరిద్దరూ విడిపోయారు. తన గురించి అసభ్యంగా మాట్లాడి తనను అవమానించినందుకే ఆయనతో విడిపోయానని వివరించారు ఆమె. ఇంకా ఆ తర్వాత కూడా వారిద్దరూ కలిసి ధై అక్షర్ ప్రేమ్ కే, కుచ్ నా కహో సినిమాల్లో నటించారు. ధూమ్ 2 సినిమా షూటింగ్ సమయంలో అభిషేక్ బచ్చన్ ఐశ్వర్యతో ప్రేమలో పడ్డారు. 14 జనవరి 2007న వారు నిశ్చితార్థం చేసుకోబోతున్నట్లు ప్రకటించారు. ఆ తర్వాత అభిషేక్ తండ్రి అమితాబ్ బచ్చన్ దానిని ధృవీకరించారు. 20 ఏప్రిల్ 2007న బంట్ సంప్రదాయం ప్రకారం వారిద్దరు వివాహం చేసుకున్నారు. ఉత్తర భారతదేశ బెంగాలీ సంప్రదాయాలు కూడా పాటించారు వారు. ముంబైలోని జుహులో బచ్చన్ల ఇల్లు ప్రతీక్షలో జరిగింది వీరి పెళ్ళి.
భారత మీడియా పలుసార్లు వీరిని సూపర్ కపుల్గా పేర్కొంది. ఆమె వివాహం అయ్యేంత వరకు తన కుటుంబంతో కలిసి ముంబైలోని బాంద్రాలో ఉండేవారు. పుట్టుకతో హిందూ అయిన ఐశ్వర్యకు సంప్రదాయాలు, ఆచారాలు, భక్తి ఎక్కువ. పెళ్ళైన తర్వాత ఈ జంట Cannes Film Festival, the Oprah Winfrey Show వంటి అంతర్జాతీయ షోలలో మాత్రమే కనిపించారు. సూపర్ కపుల్ బ్రెజిలియన్ అంత ప్రఖ్యాతమైన జంట వీరని పేర్కొంటుంది అంతర్జాతీయ మీడియా ఈమె గురించి. 16 నవంబరు 2011న వీరికి ఒక పాప పుట్టింది. ఆమెను అభిమానులు బేటీ బి అని పిలిచారు. ఆ తర్వాత 4 నెలలకు మార్చి 2012న పాపకు ఆరాధ్య బచ్చన్ అని పేరు పెట్టారు ఐశ్వర్య అభిషేక్. అభిమానులు, మీడియా ఆమెను యాష్, ఐష్ అని ముద్దు పేర్లు పెట్టేవారు. కానీ ఆమె తనది చాలా మంచి పేరని, దానిని పాడు చేయటం తనకిష్టం లేదని, తనను ఐశ్వర్య అని పిలిస్తేనే తనకిష్టమని వివరించారు. ఇక ఆమె పొందిన పురస్కారాల గురించి చూద్దాం. ఐశ్వర్య 10 ఫిల్మ్ఫేర్ నామినేషన్లు అందుకున్నారు. అందులో హమ్ దిల్ they Chuke Sanam 1999, Devdas 2002 సినిమాలకు ఫిలింఫేర్ ఉత్తమ నటి పురస్కారం అందుకున్నారు. 2009లో భారత ప్రభుత్వం నుండి పద్మశ్రీ పురస్కారం అందుకున్నారు. ఫ్రాన్స్ ప్రభుత్వం ఆమెను Ordre des Arts des Lettres అవార్డుతో సత్కరించింది. మరి ఇంకా ఆమె ఎన్నో సినిమాల్లో నటించారు. ఆ సినిమాలు కూడా మరి ఎంతో హిట్ అయ్యాయి. అదేవిధంగా మరి ఆమె చక్కని కుటుంబంలో ఆమె ప్రస్తుతం సంతోషకరమైన జీవితం సాగిస్తూ ఉన్నారు. అమితాబ్ బచ్చన్, జయా బచ్చన్ అత్తమామలుగా ఉంటూ, అభిషేక్ బచ్చన్ మరియు ఆరాధ్య బచ్చన్ కుటుంబంతో అందరితో చక్కగా ఆమె ఆనందంగా ఉన్నారు. మరి ఇలాంటి అనేక వీడియోలు, మంచి మహనీయుల జీవిత చరిత్రలు మరి చూడాలంటే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. Thank you for watching.